Comedian Satya హీరోగా Mathu vadalara డైరెక్టర్తో కొత్త మూవీ. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu Comedian Satya గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడున్న తెలుగు కామెడియన్స్ లో Satya గారు అయితే టాప్ లో అయితే ముందుకు దూసుకుపోతున్నారు. Mathu vadalara మూవీతో అయితే Satya గారు అయితే టాప్ కామెడియన్ గా అయితే మారిపోయారు. Mathu vadalara మూవీలో శ్రీసింహ కంటే Satya కి ఎక్కువ ఫాలోయింగ్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. Mathu vadalara మూవీకి అయితే సీక్వెల్ గా Mathu vadalara two మూవీ కూడా వచ్చిన విషయం తెలిసిందే. పోయిన సంవత్సరం రిలీజ్ అయిన ఈ మూవీ అయితే భారీ విజయాన్ని అయితే అందుకుంది. యేసుదాసు పాత్రలో Satya కామెడీ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఈ మూవీతో అయితే సత్యదేవ్కి అయితే సెపరేట్ గా అయితే ఫ్యాన్ బేస్ అయితే ఏర్పడింది. అయితే ఇదిలా ఉండగా Satya కి అయితే హీరోగా ఛాన్స్ అయితే వచ్చినట్లు తెలుస్తుంది. గతంలో Satya గారు వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో వివాహ భోజనం అనే మూవీతో అయితే రావడమే జరిగింది. రామ్ అబ్బరాజ్ గారి డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీ అయితే ఆశించిన ఫలితాన్ని అయితే అందుకోలేకపోయింది. ఇప్పుడు దాదాపు నాలుగేళ్ల తర్వాత Satya హీరోగా మరొక మూవీ అయితే రాబోతుంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Mathu vadalara డైరెక్టర్ అయిన Ritesh Rana Satya ని అయితే హీరోగా పెట్టి ఒక మూవీ అయితే చేయడానికి అయితే రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. సేమ్ Mathu vadalara మూవీ లాగానే ఈ స్టోరీ వచ్చేసి అయితే out and out comedy entertainer అయితే ఉండబోతుందట.